Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
శ్రీనివాస్ రెడ్డి గారు, kcr గారు చెబుతుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 5-6 నెలల్లో కూలిపోతుంది అని. ఇప్పుడేమో మరో నెల నెలన్నరలో పార్లమెంట్ ఎన్నికలు కూడా ఉన్నాయి. రేవంత్ రెడ్డి kcr గారి వ్యాఖ్యల్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? kcr గారికి అది ధైర్యం అనుకోవాలా, లేకపోతే BRS ఎమ్మెల్యేలు అటువైపు కాంగ్రెస్కి వెళ్లకుండా జాగ్రత్త పడుతున్నారు అనుకోవాలి?
అంటే సైకలాజికల్ గేమ్ అంటారు దాన్ని, Mind game.
Mind game.
అంటే పార్టీ క్యాడర్లో ఏదైతే నిరుత్సాహం నిండిపోయిందో, లేదంటే వలసలు పార్టీల నుంచి బయట పార్టీలకు పోతుందో, వాడు అన్నింటినీ బ్రేక్ చేయాలంటే ఏదో ఒక సంచలనం చెప్పాలి. మనకేం కాదు, మనం బతికే ఉంటాము, మళ్ళీ అధికారంలోకి వస్తామని ఒక నమ్మకాన్ని, అష్యూరెన్స్ కల్పించడానికి అటువంటి స్టేట్మెంట్లు ఇస్తారని అయితే మనకు క్లియర్గా అనిపిస్తున్న విషయం అది.
ఇదివరకు అలాగే ఇచ్చేవాడు, అదే కంటిన్యూ చేస్తున్నాడు ఇంకా.
ఎగ్జాక్ట్లీ అట్నే అంటాడు. అలా అంతకు మించిన ఆప్షన్ కూడా లేదు అతనికి, అది చెప్పాల్సిందే అతను.
అంటే మీరు kcr గారికి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి కదా, ఆయన ఆలోచన తీరు ఏ విధంగా ఉంటుంది ఇటువంటి సందర్భాల్లో?
ఇదే మోరల్ బూస్ట్ ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాడు. డ్యామేజ్ అయినప్పుడు మోరల్ బూస్ట్ ఇవ్వాలి, తప్పదు అది. ఆ స్ట్రాటజీ బాగా తెలుసు kcr కు. రెండోది, 6 నెలల్లో పడిపోతుంది అని అన్నప్పుడు ఇప్పుడు జరిగిన వలసలను చూస్తలేమా? ఎంపీ ఎగ్జాక్ట్లీ వలసలకు అడ్డుకట్టడం వేయడం ఒకటి, మోరల్టీని పార్టీ క్యాడర్లో నింపడం.
వలసలకు అడ్డుకట్ట వేయడానికి ఇదంతా.
ఏమీ కాదు, మనం స్టేబుల్గానే ఉన్నాం, ఓడినా గెలిచినా మళ్ళీ వచ్చే 5 ఏళ్ల సంవత్సరం మనమే అని ఒక ధీమా కల్పించడం, పార్టీ ఏం చచ్చిపోయేది కాదు బతికే ఉంటుందని ఒక నమ్మకం కల్పించడం, ఇవన్నీ ఫ్యాక్టర్స్ దాంట్లో దాగి ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే ముగ్గురు నలుగురు ఎంపీలు పోయిండ్రు, సిట్టింగ్ ఎంపీలు వాళ్ళంతా చాలామంది పోయారు కదా.
నాగర్ కర్నూలు.
అట్లనే రేపు ఎమ్మెల్యేలు కూడా ఎంతమంది పోయారో తెలియదు మనకు. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇప్పటికీ 7 ఎమ్మెల్యేలు కలిసారు మనకు తెలిసి, అఫీషియల్గా 7 ఎమ్మెల్యేలు అయితే కర్టసీగా కలిసిండ్రు అని చెప్తున్నారు వాళ్ళు. తర్వాత ఏమవుతుందో వేరే విషయం.
మెదక్ వాళ్ళు కూడా ఉన్నారు అందులో.
అయితే ఇప్పుడు 39లో ఒకటేసారి పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించకూడదు అని అనుకున్నప్పుడు 1/3 రావాలన్నప్పుడు 26 ఏమో కావాలి వాళ్ళు. ఆ 26లో ఇప్పుడు 7 మెంబర్స్ అయితే ఇప్పటికి కలిసిండ్రు అఫీషియల్గా. మనకు మీడియాలో కనపడ్డ వ్యక్తులు, కనపడని వ్యక్తులు ఉన్నారా లేరా తెలియదు మనకు.
అవును.
ఇదంతా ఒక భయంకరమైన వాతావరణం. ఈవెన్ kcr కూడా అర్థమవుతుంది,
BRS లో అటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఉంది, కనపడుతుంది కదా. 4 ఎమ్మెల్యేలు వన్ టైంలో పోయి కలిసారు. ఎందుకండి మెదక్ జిల్లా వాళ్ళు ఏం పని?
మళ్ళీ ఇక్కడ ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య.
రెండోది ఫ్యాక్ట్ ఏంటంటే, అపోజిషన్ నుంచి గెలిచినప్పుడు, అపోజిషన్లో ఉన్నప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా పని జరగనప్పుడు, అభివృద్ధి జరగనప్పుడు, ఫండ్స్ రిలీజ్ కానప్పుడు, తన కాన్స్టిట్యున్సీలో పని జరగనప్పుడు రోడ్డు మీదకి ఎక్కి ధర్నా చేయాలి వాడు, పోయి ముఖ్యమంత్రిని బతిలాడేవాడు. ఈ సంస్కృతి ఎక్కడిది?
ప్లస్ kcr గారు పార్టీ మీటింగ్లో కూడా ఒకటి చెప్పింది ఏంటంటే, ఎవరు ఎమ్మెల్యేలు ఎవరు కలిసినా కూడా రేవంత్ రెడ్డి గారిని బహిరంగంగా కలవండి అని చెప్పింది పరిస్థితి.
నో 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 నో, బహిరంగంగానే కలుస్తారు వాళ్ళు. అంటే మీడియాకు చెప్తున్నారు కదా, ఫోటోలు వస్తున్నాయి బయటికి కలిసింది, శాలువాలు కప్పుతున్నాయి.
అంటే రహస్యంగా కలవకండి అని చెప్పడం ఒక రకంగా.
కలుస్తున్నారు, ఓకే. వాళ్ళు సైకలాజికల్గా ఆ మూడు వస్తేనే కలుస్తారు. ఓకే, ఎందుకు కలుస్తారండి? వీళ్ళు పోయినంత మాత్రాన ఏం పనులు జరిగినా చెప్పమనండి ఆ నలుగురు ఎమ్మెల్యేని. వాళ్ళ వ్యక్తిగత పనులు ఆగిపోవడం వల్ల పోయినరు తప్ప ప్రజల పనుల కోసం వాళ్ళు పోయినరు అనేది ఎక్కడ లేదు. నిజంగానే రియల్ ఫైట్ చేసే అపోజిషన్ ఎమ్మెల్యే ఎవడున్నా పోయి కాలు మొక్కాల్సిన అక్కర లేదు.
కలిసినా కూడా బయటకు వచ్చి చెప్పాలి దీని గురించి కలిసామని.
అసెంబ్లీలో నిలదీయచ్చు, బయట నిలదీయచ్చు, అధికారుల దగ్గరికి పోయి నిలదీయచ్చు. ఇన్ని వ్యవస్థలు ఉన్నాక నువ్వు డైరెక్ట్ సీఎం దగ్గరికి ఎందుకండి? ఇవన్నీ జరగనప్పుడు నువ్వు ముఖ్యమంత్రి దగ్గర పోవాలి. నువ్వు ఎక్కడా ఏది చేయలేదు, డైరెక్ట్ ముఖ్యమంత్రి దగ్గరికి పోతున్నావు అంటే నీ వ్యక్తిగత పని, ప్రజల పని ఎందుకైతే కాదు కదా. ఇదొక సాకు, ఆ సాకుతోటి ప్రతి ఒక్కరు పోయి కలుస్తున్నారు. సరే, వాళ్ళకుండే ఇబ్బందులు వ్యక్తిగత
ఓకే, ఈ 5-6 నెలల తర్వాత ప్రభుత్వం కూలిపోవడం అనేది కేవలం మైండ్ గేమ్లో భాగమే అంటారు
అంటే ఒక్కటి సార్, ఇక్కడ ఆయన పార్టీ ఖాళీ అయ్యే అవకాశాలు అతనికి కనపడుతున్నాయి BRS లో.
BRS.
రెండోది, kcr ఆశపడేది ఏంటంటే అసాధ్యమైన ఆశనే, కానీ ఆశించుకోవడం తప్పేం కాదు ఒక మనిషి అన్నప్పుడు. కాంగ్రెస్లో ఏమైనా లుకలుకలు రాకపోతాయా అనేది ఒక ఆశ, గ్రూపులు ఏమైనా కాకపోతాయా అనేది ఒక ఆశ, రేవంత్ మీద హైకమాండ్ పెత్తనం పెరగకపోతుందా అనేది ఒక ఆశ. ఆశాజీవి మనిషి ఎప్పుడైనా రాజకీయాల్లో ఆశతోటే బతుకుతుంటారు. kcr కూడా అంతే. అంటే 6 నెలల్లో పడిపోతుంది అంటే ఏదో గ్రూపిజం పెరగవచ్చు, ఏదో ముఖ్యమంత్రి మార్చొచ్చు, లేకపోతే ఏదో గొడవ జరగవచ్చు, లేదా రేవంత్ వస్తాడా, వాళ్ళు వస్తారా, వీళ్ళు వస్తారా, అంటే ఇవన్నీ గొంతెమ్మ ఆశలు రాజకీయాలు. దాన్ని ఆశపడవచ్చు, అది వేరు. కానీ అలా జరిగే పరిస్థితులు అయితే మనకు బయట కనపడతలేవు, ఇప్పటికైతే మనకు లేవు. ఇంత కోఆపరేటివ్గా ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ నడవలేదు. పవన్ గారు ఒకటి గుర్తుపెట్టుకుంది, క్యాబినెట్ మొత్తం ఇంత కోఆపరేషన్లో గవర్నమెంట్ రన్ చేయడం అనేది గత కాంగ్రెస్ ప్రభుత్వాల్లో కూడా లేదు. కానీ ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా అనివార్యం. 64 వాళ్ళ ఫిగరు. ఈ సమయం పోతే ఈ మినిస్ట్రీ కూడా పోతుంది అనేది ప్రతి ఒక్క మంత్రికి భయమే ఉంటుంది కదా. అందరూ భయంలో 5 ఏళ్ళు కాపాడుకొని పరిపాలన చేయాలి, బాగుపడాలనేది ఉంటుంది తప్ప డిస్టర్బ్ చేసి గవర్నమెంట్ పడగొట్టుకొని రోడ్డు మీద పడాలని ఎవరికి ఉండదు. ఎందుకు ఉంటుంది?
Right, okay.